ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది? విశాఖ వాసులు ఏమనుకుంటున్నారు?
ఈ మత్స్యకారులకి వాళ్ళకి డబ్బులు అనవసరంగా ఇస్తున్నారు.
అది మటుకు జగన్ చేసిన మటుకు వందకు వంద తప్పు అది.
పనులు జరగడం లేదని నా తాలూకా అభిప్రాయం అండి.
పూర్వం ప్రభుత్వం మాట్లాడుకోవడానికి చాలా భయంగా ఉండారు.
పవన్ కళ్యాణ్ అంటే నామకే వాస్తగా ఉన్నాడు ఆయన.
మా డబ్బు కట్టే హక్కు నీకు ఎవడిచ్చాడు?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వ పాలసీలు ఏ విధంగా ఉన్నాయి, అభివృద్ధి ఏ విధంగా ఉంది? ఇప్పటికే మనం చూసుకుంటే స్టీల్ ప్లాంట్ లేదా రుషికొండ ప్యాలెస్ ఇలాంటి ఎన్నో వివాదమైన అంశాలు ఉండగా కూటమి ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎలా చేరుస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, మరీ ముఖ్యంగా విశాఖలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఈ విషయాలపై ఈరోజు విశాఖ వాసుల్ని అడిగి తెలుసుకుందాం.
గత ప్రభుత్వం చూసాం మనం, ఈ ప్రభుత్వం చూసాం. ఇంతకు పూర్వం ప్రభుత్వం మాట్లాడుకోవడానికి చాలా భయంగా ఉండారు, చాలా చాలా చాలా. ఇప్పుడు అంతా ఫ్రీగా ఉన్నారు. సంక్షేమ పథకాలు ఎక్కువైపోయాయి బాగా. ఎందుకంటే ఈ ఇది పెన్షన్ ఇది ఎక్కువైపోయింది. వచ్చిన ఆదాయం అంతా పెన్షన్లకి వాటికి పెట్టిస్తే మరి మామూలుగా డెవలప్మెంట్ ఇంకేముంటుంది, ఉండదు కదా. ఇప్పుడు పెద్ద ఆయన వచ్చాడు ChandrababuNaidu, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫండింగ్ ఇస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో మొత్తం మీద స్టేబుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వం వచ్చే ముందు చాలా రకాలైన హామీలు మేనిఫెస్టోని ప్రకటించారు. కానీ మేనిఫెస్టోలో ఉన్న ప్రకటన ప్రకారము ప్రభుత్వం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ రకంగా పనులు జరగడం లేదని నా తాలూకా అభిప్రాయం అండి. అలాగే వైసీపీ గవర్నమెంట్లో ఈ మన విశాఖపట్నాన్ని మూడవ రాజధానిగా, ఆర్థిక పరమైన రాజధానిగా చేస్తామని అప్పుడు అలా అన్నారు. కొన్ని పనులు కూడా చేసుకొని వెళ్ళారు. కానీ సడన్గా కూటమి ప్రభుత్వం రావడము, ఆ పనులను కుంటిపడడం, మళ్ళీ ఈ ప్రభుత్వం ఆ పనుల్ని కొనసాగించకుండా వీళ్ళు మేనిఫెస్టో ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల ఈ రకంగా ఏంటంటే ప్రజల మీద అనేక రకాలైన ఆర్థికపరమైన ఇవి పడుతున్నాయి. అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రజలకు కలుగుతుంది. కానీ వీళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కూడా సరిగా చేయడం లేదనే నా అభిప్రాయం. వీళ్ళ తాలూకా సీట్ల కోసము, వీళ్ళు పాత్రల కోసము, పాత్రలు ఏంటంటే వీళ్ళు మినిస్టర్షిప్ ఈ పోర్ట్ఫోలియోల కోసము, ఈ ఒక ప్రభుత్వాన్ని పడగొడదాం, ఏది ఇప్పుడున్న అది మేయర్ పోస్టులను వీటి మీదే ఈ 5 సంవత్సరాల దృష్టి ఉంటుందండి. అంతేగాని కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ అభివృద్ధి పనుల మీద ఏ రాజకీయ నాయకుడికి కూడా ఉండదని నేను ఈ సభాముఖంగా ఘంటాపథంగా చెప్తున్నాను.
ఏమీ మారలేదు సరికదా. ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెరిగిపోయాయి, అబ్నార్మల్గా పెంచారు. హౌస్ రెంట్లు పెంచారు. తర్వాత రోడ్స్ రెనోవేషన్ లేదు, రోడ్లు అలాగే ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఇదేంటంటే ఈ మత్స్యకారులకి వాళ్ళకి డబ్బులు అనవసరంగా ఇస్తున్నారు. రెండోది ఏంటంటే ఎవడో చచ్చిపోతే వాడికి ₹1 కోటి ఇవ్వడం. మామూలుగా రోడ్డు మీద ఉన్నవాడు రోడ్డు మీద ఉన్నట్టుగా ఉన్నాడు, వాడికి ఏమీ లేదు. అదొకటి, ఆ డిస్పారిటీ పోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఉచిత బీమా పథకాలు తీసేస్తే రాష్ట్రం బాగుపడుతుందండి. ప్రతివాడికి, ఉన్నవాడికి లేనివాడికి అందరికీ పెన్షన్లే, మంత్లీ పెన్షన్ 4,000 6,000. వాళ్ళు సఫిషియంట్ డబ్బు ఉన్నది వాళ్ళకి, అది చేయాలి. నిజంగా నీడీ పీపుల్కి ఎవరూ సాయం చేయటం లేదండి, ఏ గవర్నమెంట్ ఈ కాదు ఆ గవర్నమెంట్ వచ్చినా సరే. తర్వాత ఏమైనంటే ఆ జగన్ గారి టైంలో బోల్డంత కోట్లు కోట్లు అప్పులు అయిపోయి ఆ అప్పులు రిప్లెనిష్ తీర్చాలి చెందాలి అంటే మా దగ్గర డబ్బు లేదు, అందుకని ఇలా ఉంచామని చెప్తున్నారు. లోకల్ ఎమ్మెల్యేని అడిగాం, లోకల్ వాళ్ళు ఎవరు కార్పొరేటర్లు అడిగాం, ఎవరిని అడిగినా సమాధానం జీరో. ఇక పోతే పారిశుద్ధ్యం దగ్గరికి వచ్చారు కదా, దగ్గర రోడ్లన్నీ కంపు, సగం సగం వేసి వదిలేశారు రోడ్లు. అది తర్వాత నీళ్లు ఒక టైం అంటూ లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ నాగేశ్వరరావు అనే ఉన్నాడు ఒక ఆయన, ఆయనకి మేము ఫోన్ చేసి ఏమయ్యా నీళ్ళు లేదంటే ప్రతి సంవత్సరం దసరాకు వస్తాడు, 500 పట్టుపోతాడు. ఏమయ్యా నీళ్ళు లేవంటే అయ్యగారు తెల్లారుజామునే పంపించామని చెప్తున్నాడు. నీళ్ళు లేవండి.
చంద్రబాబు నాయుడు అన్నారు, దాని మీద
ఈ సాల్ ట్రాష్ ఇవన్నీ అవన్నీ ప్రతి నాయకుడు అది చెప్తూనే ఉంటాడు సార్, ఇది చేసేస్తున్నాం అది చేస్తున్నా, ఆ ఓట్ల టైంలో కనబడుతున్నా, తర్వాత ఏమీ లేదు.
డెవలప్మెంట్ కనబడుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి మాకు మట్టుకి బాగానే ఉంది. ఎందుకంటే అనుకున్నానికి అన్నీ వస్తున్నాయి, ఏ ప్రాబ్లం లేవు. అవి కాకుండా ఈ మున్సిపాలిటీ అంటే ఒక 4 జీతాలు నెక్స్ట్ మంత్లో ఇచ్చేవారు వాళ్ళకి. ఎలా కాదు, ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు జీతం ఇది పెన్షన్ ఇచ్చేస్తున్నారు, జీతాలు ఇచ్చేస్తున్నారు, అన్నీ కూడా బాగానే ఉన్నది. విశ్వం దొంగండి బాబాడు, ఆడు దొంగ. ఆయన విశ్వం కొట్టాల్సిన అవసరం వచ్చిందండి. ఆడదా? ఆడిది కాదు కదా. ఇప్పుడు సొంతది, నీ సొంత హౌస్ అయితే నువ్వు కట్టుకో. ఎవరు అందున్న నీ డబ్బా మా డబ్బు, మా డబ్బు పెట్టి కట్టే హక్కు నీకు ఎవరు ఇచ్చాడు అంటే నీకు గెలిపించాడు, నువ్వు ఇష్టమా?
ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటే మంచిదండి?
ఇప్పుడు ప్రభుత్వం మాత్రం ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం లేదు, అంత బాగా చేస్తుండ్రు అనుకో. అది.
విశాఖ అభివృద్ధి పనులంటే మాకు తెలిసినంత వరకు అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది, ఏమి తేడా కనబడట్లేదు. కనబడుతుందంటే తేడా అంటే ఇప్పటికిప్పుడు ఏమి కొత్తగా కట్టినవి ఏమి లేవు కదా, కాబట్టి అప్పుడులాగా ఉందనేసి అనుకుంటున్నాం అంతే. అయితే సంక్షేమ కార్యక్రమాలు చేసిన దాని గురించి అయితే ఏదో బెనిఫిట్ అతనికి బెనిఫిట్ వస్తుందని చేశారు తప్ప ప్రజలకి ఏది బెనిఫిట్ చూపించలేదు. ఇచ్చాడు, 15,000 ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఇది ఏం చేశాడు? గవర్నమెంట్ సొమ్ము వాడేశాడు. ఉద్యోగస్తులు డబ్బంతా తీసి వాడేశాడు. ఆ పిఎఫ్లో డబ్బులు లేకుండా చేశాడు. ఇప్పుడు ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది గవర్నమెంట్. అది మటుకు జగన్ చేసిన మటుకు వందకు వంద తప్పు, అది చేయకూడదు.
సార్, పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా?
పవన్ కళ్యాణ్ గురించి నాకు అవగాహన లేదు.
యాక్చువల్గా గత ప్రభుత్వంలో అయితే మెయిన్గా పేదలకి బాగా ఏంటి ఈ వారంటీ వ్యవస్థ వల్ల కానీ, సచివాలయాల వల్ల కానీ వాళ్ళు చాలా అసలు శ్రమ అనేది ఉండేది కాదు. వాళ్ళు చాలా చక్కగా వాళ్ళకి పనులన్నీ చక్కగా అయ్యాయి. ఎందుకంటే ఎవరి దగ్గర తిరిగేవారు కాదు వాళ్ళు. వారంటీసే వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి పనులు అయ్యి చక్కగా చేసి పెట్టేవారు వారంటీసే వచ్చి. ఇప్పుడు చూసుకుంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కొద్దిగా, ఎందుకంటే వర్క్స్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. రెండోదిగా స్కూల్ పిల్లలకి అమౌంట్లు ఇవ్వడం కానీ ఆ గవర్నమెంట్లో చక్కగా జరిగేది. మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత పెద్దవారు ముసలి వాళ్ళు ఏంటి, తర్వాత బళ్ళు, తోపుడు బళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కగా అప్పుడు వాళ్ళు చక్కగా హ్యాపీగా వాళ్ళకి సంవత్సరానికి కొంత అమౌంట్ వచ్చేది. చక్కగా వాళ్ళు జీవనోపాధిని గడుపుకునేవాళ్ళు. తర్వాత ఆటో వాళ్ళు కానీ వాళ్ళకి చాలా చాలా బాగుండేది ఆ టైంలో. కానీ ఏంటంటే మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు కొద్ది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మరి ఉద్యోగాలు అని అంటున్నారు, ఇంకా దానికి ఏమీ ఉద్యోగాలు ఏం కనిపించటం లేదు. మరి తర్వాత ఇంకోటి పోతే ఏంటంటే గొడవలు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత రేప్ కేసులని, తర్వాత ఆడవాళ్ళ మీద చాలా రేప్ కేసులు, గొడవలు, గంజాయి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి కొత్త ప్రభుత్వంలోకి వచ్చాక. పాత గవర్నమెంట్లో అనేవాళ్ళు, కానీ కొత్త గవర్నమెంట్లోకి వచ్చాక కూడా అవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అది కూడా మరి కరెక్ట్ కాదు.
జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క మత్స్యకారుడికి 10,000 రూపాయలు ఇచ్చేవారండి. ప్రెజెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 కాస్త 20,000 చేశారు. వెల్ అండ్ గుడ్ అండి. ఎందుకంటే అన్ సీజన్ టైంలోని మా మత్స్యకారులు వేటలకు వెళ్ళిన టైంలోని వాళ్ళ జీవనభృతి కింద 25,000 చొప్పున ఇస్తున్నారు గవర్నమెంట్. అది చాలా మంచి నిర్ణయమే. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదములు. కాకపోతే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే నిజమైన మత్స్యకారులు అందరికీ ఉన్నారు అన్నప్పుడు వాళ్ళకి నిజమైన మత్స్యకారులకి చాలామందికి అందలేదండి డబ్బులు. ఏమైందంటే తంబులు వేశారండి, సచివాలయంకి వెళ్ళి తంబు వేశారు. అక్కడ ఏడీ ఆఫీస్లో నెంబర్ నెంబర్లన్నీ రాసుకున్నారు. అయినా కూడా 25,000 రూపాయలు పడలేదండి. మత్స్యకారులు అన్నోళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులో కనీస సౌకర్యాలైన ఏసీలు, ఫ్యాన్లు ఉంటాయండి. ఈ ఎండాకాలంలోని కరెంటు బిల్లు ఎక్కువ వస్తాయి. 300 యూనిట్లు దాటితే కరెంటు బిల్లు వస్తే 20,000 రూపాయలు ప్రభుత్వ భృతి రాదని చెప్పేసి ఆపేశారండి. అలాగా నియర్లీ మా మత్స్యకారు గ్రామంలో 144 మంది, 170 మంది వరకు ఆపేశారండి. అంటే మత్స్యకారులు అన్న వాళ్ళకి ఏసీలు, కరెంట్లు ఉండకూడదండి. అంటే అందరికీ ఉండొచ్చు కానీ మత్స్యకారులకు ఉండకూడదా? ఆ ఉన్నప్పుడు వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, 300 యూనిట్లు వచ్చిందంటే లాస్ట్ 6 మంత్స్ తీస్తున్నారండి. మత్స్యకారు భరోసా ఇచ్చేది మే నెలలో ఇస్తున్నారు. లాస్ట్ 6 మంత్స్ క్యాల్కులేట్ చేస్తే మరి మినిమం బిల్లు 300 యూనిట్లు దాటకూడదంటే 120, 130 యూనిట్లు వస్తాయి కదండి ఎండాకాలంలో. అది పట్టించుకోకుండా గవర్నమెంట్ 25,000 రూపాయలు కూడా ఇవ్వకుండా 170 మందికి ఆపేశారండి మత్స్యకారులకి.
ఈ ప్రభుత్వం ఉపాధి అవకాశాల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. దానికి తగ్గ ఆధారాలు కూడా కనబడుతూ ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా సమయం ఉంటుందని అన్నారు. అవి కూడా చేస్తే ఆ వైపు నుంచి కూడా ఆ ప్రజలకు కూడా ఆ వర్గాలకు కూడా మేలు జరుగుతుంది. సో శాంతి భద్రతల మీద మాత్రం కొంచెం పూర్వంలాగే ఇక్కడ కూడా కొన్ని కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయని అనిపిస్తూ ఉంది. అభివృద్ధి ఇంకా బీజాలు నాటాలి. ఇంకా మెట్రో అన్నారు, అయితే రోడ్ల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు, మెరుగుపరిచారు గతంలో కంటే. సో ముఖ్యంగా విద్యార్థులకి ఉపాధి అవకాశాలు మెరుగుపడాలని మనం కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని.
సార్, 5 లక్షల కోట్లు
ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో జ్ఞానం పెరిగినంత వరకు సమస్యలు అనేవి సాధారణంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి మార్పు చూస్తుంటే అక్కడికి ఇక్కడికి కొన్ని విషయాల్లో అమరావతి డెవలప్మెంట్స్ ఆ ఏరియాకి సంబంధించినటువంటి విషయాల్లోని ఒక మూమెంట్ డెవలప్మెంట్ అనేది చేస్తున్న విషయం అవగాహన అవుతుంది. కానీ ఇక్కడ ఉన్న వాస్తవమైన విషయాలు చూస్తుంటే అప్పటి ప్రభుత్వంలోని ఇప్పటి ప్రభుత్వంలోని మా విశాఖపట్నం చూస్తుంటే ఇప్పుడు ఆవులు గేదెలు రోడ్ల మీద స్వేచ్ఛగా తిరిగేటట్టుగా తయారయ్యాయి. ఇంతకుముందు అలాగ ఉండేది కదా. కారణం ఏమిటని చూస్తున్నప్పుడు లోకల్ ఆథరైజేషన్ వాళ్ళకి పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉండగానే అవన్నీ పట్టించుకోవడం లేదు. రైతు బజార్లో ప్రస్తుతం మాత్రము రేట్లు మాత్రము చాలా వరకు తక్కువ ధరల్లోనే మంచిగానే లభ్యమవుతున్నాయి. కానీ ఇప్పుడు ఏ గవర్నమెంట్ నాయకుల్ని విమర్శించే కంటే మనము ప్రతి విషయం వాస్తవాన్ని గ్రహిస్తూ ఏ విషయానికి మనకు లోపాలు ఉన్నాయో, ఏవి కరెక్ట్గా లేవో వాటిల్ని దీనికి అవసరమైనటువంటి నాయకుల్ని అధికారుల్ని మనము అడుగుతూ ఉండాలి. అప్పుడులోనే ఆ విధమైనటువంటి అడిగే అవేర్నెస్ మనలో పెరిగితే అన్ని విషయాలు కూడా అందుబాటులో ఉండేవి. మన కోసం ఖర్చు పెట్టే గవర్నమెంట్ పెట్టినటువంటి ఫండ్స్ అవి కూడా సద్వినియోగం అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే నాకు తెలిసినంతవరకు ప్రజెంట్ ప్రభుత్వం చాలా కష్టపడుతున్నది. ప్రభుత్వం అంటే ఏంటి, ప్రజలకి అవసరాలు ఏమిటో తెలుసుకుని వాళ్ళకి తగినటువంటి పద్ధతిలో వాళ్ళకి అన్ని విధాలుగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేయాలి ప్రభుత్వం. అది ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో బాగా జరుగుతున్నదని నేను అనుకుంటున్నాను.
స్కీమ్స్ గురించి అంటే ఏవైతే స్కీమ్స్ సూపర్ 6 చెప్పారో దాని మీద
స్కీమ్స్ స్కీమ్స్ కూడా ఇప్పుడు ఇది కూటమి గవర్నమెంట్ కదా, ఇది కూటమి గవర్నమెంట్లో కూడా వాళ్ళు సఖ్యతగా, అంటే ఏ డిఫరెన్సెస్ లేకుండా ఒక లీడర్షిప్లో, అంటే ఒక నాయకుడు చెప్పిన విధానంలో ప్రజలకి ఎవరు చెప్పినా సరే ప్రజలకు అనుకూలంగా ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం గవర్నమెంట్ ఉద్దేశం. అది ఈ గవర్నమెంట్లో, అంటే నాకు తెలిసినంతవరకు ఈ గవర్నమెంట్లో చాలా బాగా జరుగుతున్నాయి. అందులో చంద్రబాబు నాయకత్వాన్ని మిగిలిన వాళ్ళందరూ కూడా అనుసరిస్తున్నారు. ఆయన ఆదేశాలు ఏం చెప్తే దాన్ని మిగిలిన వాళ్ళు పాటించి ఈ కూటమిలో ఉండే వాళ్ళందరూ కూడా సక్రమంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను.
1 ఇయర్లో డెవలప్మెంట్ అంటే గబుక్కుని ఎవరు చెప్పలేము. అన్నీ పాతవన్నీ సరిదిద్దుకుంటూ ఒకటి ఒకటి వీళ్ళు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని అవన్నీ సెట్ చేయడానికే ఈ 1 ఇయర్ అంతా పట్టింది. ఏం జరుగుతుందో, ఏం డెవలప్మెంట్ చేస్తారో కూడా ప్రజలకు కూడా ఎవరికీ తెలియట్లేదు. అందరూ వెయిట్ అండ్ సీ అన్నట్టుగా చూస్తున్నారు ఏం చేస్తారని. ఇంతవరకు మరి నాకు తెలిసి అక్కడ అమరావతి, గుంటూరు, విజయవాడ అటుపక్క ఏవో జరుగుతున్నాయి కానీ మన విశాఖపట్నంకి అయితే ఏమి జరిగేటట్టు కనిపించలేదు. చూద్దాం మరి ఎలా ఉంటుందో కూటమి ప్రభుత్వం.
సార్, పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా?
పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఏం చేస్తున్నాడో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ ఏదో నామికే ఏం చేస్తున్నాడమ్మా, నామికే వాస్తగా ఉన్నాడు ఆయన.
నాకు తెలీదు. నాకు తెలీదు.
అలంకారంగా ఆయన ఇంతవరకు ఏం చేసినట్టుగా దేనికి కూడా ఆయన స్పందించేటట్టు కూడా లేదు. చూద్దాం ఏం చేద్దాం.